నేను జనార్దన్ రెడ్డి సాబ్ ఉంటే మాట్లాడేటోని. ఈ అబ్బాయి వాళ్ళ వాళ్ళ లెవెల్ చూస్తాడు, ఏమన్నా చెప్తే బాగుండదు అనే ఉద్దేశంతో నేను ఏం మాట్లాడలే, మంచిగా అనిపించలే, ఏం మాట్లాడలే.
మీకు మంచిగా అనిపించలే,
తర్వాత ఆయన పార్టీ ఇదయ్యిండు.
టికెట్ ఇయ్యలే అందుకే మొన్న. ఆయన రేవంత్ రెడ్డితో కూడా సరిగా సయోధ్య వాళ్ళిద్దరి మధ్యలో సఖ్యత లేదని కూడా విన్నాం, నిజమేనా? ఆయనకు విష్ణువర్ధన్ రెడ్డికి రేవంత్ రెడ్డికి?
ఎలక్షన్ ముంగటనే ఇదైంది కదా, ఆయన ఇంటికి పోయింది, ఆయన ఇదైంది కదా.
అవును.
ఇప్పుడు ఎన్నికల టికెట్ వస్తుంది అది ఇది, కానీ మన ఇంటికి ఎవడైతే ఎవరైతే వస్తారో వాళ్ళని గౌరవించాలి.
అవును,
కొంత ఇది చేసుకుంటే ఇది చేసుకోవాలి, కానీ మొత్తము ఉండాలి.
టచ్లో ఉండాలా రేవంత్ రెడ్డితో?
ఎక్కడ పోతుంది ఎలా కాకుండా ఇప్పుడు జనార్దన్ రెడ్డి సాబ్ చూడు, గెలిచినా ఓడినా రెండు సార్లు ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీ గొడవల్లో సస్పెండ్ అయినా పార్టీ నిలవలే. ఎలా ఆయన బతికి ఉంటే ముఖ్యమంత్రి ఎప్పుడో అయ్యేటోడు.
అవును,
ఇలా మా ఏరియా ఎంతో డెవలప్ అయ్యేటిది.
రైట్.
ఒక ఏరియా ముఖ్యమంత్రి అయితే ఆ ఏరియాలో నేను ఏమంటున్నా, ఇప్పుడు బోడాబండ కానీ, ఎర్రగడ్డ కానీ, రహమత్ నగర్ కానీ, ఈసూగూడ కానీ, ఇవి అన్నీ ఆయన సైడ్ టూ సైడ్ త్రీ ఆయన పట్టాలు ఇప్పించిండు.
సైట్ టూ సైట్ త్రీ అన్ని.
అప్పుడు రకరకాలుగా తర్వాత ఇక్కడ షేక్పేట కానివ్వండి, అప్పుడైతే ఐదు ఒక్క నియోజకవర్గం ఖైరతాబాద్ నియోజకవర్గం, ఇప్పుడు ఐదు నియోజకవర్గాలు అయినాయి. అట్లా డెవలప్ చేసిండు ఆయన. ఆయన ఆయన అనేటోడు, తమ్మి మంచి ఉన్నప్పుడు ఏం కనిపించదు, ఆయన గుర్తింపు రాదు, మంచి పోయిన తర్వాత ఇదవుతుందంటే ఆయన సావులో నేను చూసిన రెండు లక్షల మంది మొత్తం సిటీ ఇదైపోయింది. అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గిట్ట అన్నాడట, అబ్బా ఇంత జనాలు ఈయనకు ఫాలో అప్ ఉందా, అది పీజేఆర్కి అంత ఫాలో అప్ ఉండే అందరి షాక్.
పీజేఆర్ అందరు షాక్ కదా సార్ అసలు పీజేఆర్.
ఆయన అనేటోడు ఎప్పుడన్నా ఏమన్నా కాగలుగుతామి అంటే, అన్న ఏం మాట్లాడతావు అన్నా, నువ్వు ముఖ్యమంత్రి చూస్తాను, నీకు ఏం మాట్లాడతావు, ఏమవుతుంది నీకు, హాయిగా ఉంటావు అని చెప్పాను.
మీరు అప్పుడు ఆయన ఎమ్మడి ఉన్నారా ఆయన చనిపోయినప్పుడు?
నే ఉన్నా ఆయనకు చనిపోయినప్పుడు, చనిపోయిన రెండు రోజుల ముందు ఈయనకు చేత కాదు పార్టీ నడిపినప్పుడు రాత్రి రెండు గంటలకు పీజేఆర్ దగ్గర తీసుకోపోయినా కేసీఆర్కి.
ఎవరు? ఓకే,
అప్పుడు చెప్పిన, అన్న నువ్వు పగ్గాలు పట్టు అంటే నేను రాను తమ్మి,
కేసీఆర్ పీజేఆర్ ఇంటికి పోయిండు.
నేను రాను తమ్మి, నేను మీకు సపోర్ట్ చేస్తాను అన్నట్టు చేసిన పాపం డబ్బులతోటి అన్ని విధాలుగా.
ఎంత ఎంత ఇచ్చింది సార్ డబ్బులు P J R?
ఏ అప్పుడు చెప్పలేము మనం, అది చెప్పడానికి వీలు ఉండదు పాపం. ఒక పార్టీలో ఉండి అంత మద్దతుకి ఇచ్చి హైదరాబాద్లో ఒక టాప్ లీడర్గా ఉండి ఒక Congress C M candidate గిట్ట ఉంటే మన మీద గౌరవంతో కదా.
Top leader, C M C M candidate, బీఆర్ఎస్కి ప్రెసిడెంట్ ఉండమని చెప్పిండా కేసీఆర్?
నేనే చెప్పిన అన్న ఇంతోటి కేసీఆర్ ఒప్పుకుంటే రాత్రి రెండు గంటలకు పోయినాం.
కేసీఆర్ ఒప్పుకుండు, పోయినారు.
పోయిన తర్వాత అన్న నాతోటి అయితలేదు, ఆర్థికంగా ఇదవుతున్నాం బాగా అంటే మీరు ఉండండి, తెలంగాణ గురించి కొట్లాడండి, నేను ఉన్నా, నేను సపోర్ట్ చేస్తాను. పాపం సపోర్ట్ చేసి నాకు బాధ ఎప్పుడు అనిపించిందంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన మీద క్యాండిడేట్ పెట్టిండ్రు చూడు,
PJR గారు చనిపోయినప్పుడు
పీజే గారు నేను ఆయన ఇద్దరం పోయినాం. చనిపోయినప్పుడు హఠాహుటిన పోయినాం, అబ్బాయి ఎట్లా అయిపోయింది ఇది అని.
టూ థౌజండ్ ఎయిట్లో
ఈ అబ్బాయి లేడు అప్పుడు, ఎక్కడో గోవానో ఎక్కడో ఉన్నాడు, ఈయన తెలియదు.
ఓవర్ విష్ణువర్ధన్ రెడ్డి.
విష్ణువర్ధన్ రెడ్డి బయట ఉన్నాడు, ఎక్కడ ఏ పని మీద పోయిండో తెలియదు. ఇట్లా అయిపోయిందంటే కిమ్స్కి పోయినాం. కిమ్స్కి పోతే ఇక్కడ డెడ్ బాడీ తీసుకొచ్చారు. కొంత జనాలు హడావుడి అయింది కదా. జనార్దన్ రెడ్డి పొద్దుగల బాగుండే మాట్లాడిండి, షాక్ అయినా అరే చనిపోయిండు అంటే అంతగా ఇది కదా. పోయి తర్వాత నాలుగైదు గంటలకు పోయి వాళ్ళని ఓదార్చి మేము క్యాండిడేట్ పెట్టామని ఆ రోజు విజువల్ ఉండవచ్చు, నేను ఆయన మైక్లో మాట్లాడింది, మేము క్యాండిడేట్ పెట్టాము ఆ పార్టీ తరఫున అని చెప్పాడు కేసీఆర్.
కేసీఆర్.
తర్వాత ఏం చేసిండు, ఎలక్షన్ నోటిఫికేషన్ రాగానే మనకు ఓట్లు రావాలి కదా, మనం ఒక రాజకీయ పార్టీ కదా అని చెప్పి మళ్ళీ క్యాండిడేట్ పెట్టిండు. క్యాండిడేట్ పెట్టినప్పుడు నేను చెప్పిన ఇది మంచి పద్ధతి కాదన్నా. అంతకుముందు ఏముండే అంటే ఎవడన్నా ఓడిపోతే ఎవరన్నా చనిపోతే వాళ్ళకి ఇనానమస్ ఇస్తుండే.
అవును,
ఆ సంస్కృతి మొత్తం చెడగొట్టిందే కేసీఆర్.
కేసీఆర్. పవర్లోకి రాకముందుకు ఆ విధంగానే చేసి వచ్చినాక కూడా.
అంతే.
అప్పుడు టీడీపీ క్యాండిడేట్ పెట్టలే కదా సార్ పీజే PJR గారు చనిపోయినప్పుడు
PJR చనిపోయినప్పుడు పెట్టలే అనుకుంటా, పెట్టలే.
టీడీపీ పెట్టలేదు. ఈ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా చాలా వరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చనిపోతే అసలు ఈ క్యాండిడేట్లను పెట్టడం స్టార్ట్ చేసిందే కేసీఆర్.
అరే నేను కిష్టారెడ్డి మా ఊరు, ఆయన పట్ల కిష్టారెడ్డి నా సీనియర్ శాసనసభ్యుడు, ఒక ఏడు నాలుగైదు సార్లు ఆయన శాసనసభ్యునిగా ఉన్నాడు.
పట్టల కృష్ణారెడ్డి, నారాయణ ఖేడ్, నారాయణ ఖేడ్.
ఆయన గుండెపోటుతోటి చనిపోయాడు. నీవు సావుకు రా అంటే నేను సావుకు రావాలని అన్నాడు. నువ్వు కంపల్సరీ రావాలి, మన జిల్లాకు సంబంధించిన వాళ్ళు. నేను అది చెప్పి హెలికాప్టర్ని ఇది చేసిన. నేను హెలికాప్టర్ చేసి దగ్గర కూర్చొని మేము ఇట్లనే ఒక రోడ్లో కూర్చొని సావు అయ్యేటప్పుడు ఇద్దరం పోయిందన్నమాట. పోయి ఇది చేసి శ్రద్ధాంజలి కట్టించి లాంఛన ప్రకారంగా ఇది చేసి ఇది చేసి తర్వాత తమ్మి నేను పోతున్నా అంటే మంచిదన్న పో అని చెప్పిన.
ఆయన సీఎం ఉండు కేసీఆర్.
తర్వాత ఇట్లనే డిస్కస్లో వచ్చినప్పుడు మనం పెట్టోదన్నా మన జిల్లాకు సంబంధించినోడు అంటే లే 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 మంచిదన్నాడు. తర్వాత పెట్టేసిండు క్యాండిడేట్ భూపాల్ రెడ్డికి అని. అప్పుడు పాపము అంతకుముందు ఏముండే అంటే ఎవరు గెలిచినా సింపతి ఉండే, సింపతితోటి ఏ పాపం అయ్యో అని చెప్పేటోళ్ళు.
అవును,
కానీ అప్పుడు విపరీతమైన డబ్బులు డబ్బులు పంచిండు హరీష్ రావు, అదానికి ఇన్ఛార్జ్.
డబ్బులు పంచిండు,
మేమందరం ఇది నేను నేను మనస్ఫూర్తిగా చేయలే చేయలే.
ఓకే, పని చేయలేదు.
ఈ హరీష్ రావు చెప్పిండు వచ్చి ఈడ మామ Ramulu Naik ఇది చేయలే, లేకుంటే ఇంకో యాభై వేల ఓట్లు తోటి ఇంకా ఇదైతుంటే. రెండవది ఏంటంటే అప్పుడు అధికారం
అంటే ఎందుకు సార్ ఒక ఎమ్మెల్యే పోతే పోతాడు కదా అని అట్లా అనుకోలేదా?
అట్లా అనుకోలే. ఈయనకు చాలా ఈయనకు చాలా భయం.
ఆల్రెడీ ఈ
మొన్న లేదు మొన్న భట్టి విక్రమార్క అప్పుడేమో ప్రతిపక్ష నాయకుడు, ఒక దళితుడు కదా.
బార్డర్లు ఉండే అప్పుడు ఉమ్, ఉమ్,
ఒక దళితుడిని ప్రతిపక్ష నాయకుడిని చూడ ఓర్వలేక, సిస్టమ్ లేక అందరినీ బర్లను కొన్నట్లు కొన్నాడు కదా.
సిస్టమ్ లేక
బర్లను కొన్నట్లు కొట్టి ఆ దానికి మొత్తం పార్టీని ఇది చేసుకొని మెజారిటీ లేకుండా, సిఎల్పి లేకుండా తిప్పించేసాడు. అంటే అంత భయస్థుడు.
కేసీఆర్.
ఎప్పుడు ఎప్పుడన్నా సిఎల్పి ఉండాలి, ఏదైతే ఆపోజిషన్ ఉండాలి, మాట్లాడే అవకాశం ఇవ్వాలి, ఉండాలి.
అసెంబ్లీలో అపోజిషన్ ఉండాలి
అది కాకుండా మొత్తం వన్ సైడ్ చేసి భజన పరులు తానే అంటే తందాన అనేటోళ్ళని చేసుకుని తర్వాత రెండు వేల ఇరవై మూడులో చెప్పిన, అప్పుడు నేను రెండు వేల పద్దెనిమిదిలోనే వచ్చేసిన, పద పదిహేడు పద్దెనిమిదిలోనే వచ్చేసిన.
ఓకే.
వచ్చే అప్పుడు గెలిచిండు ఆయన. ఇరవై మూడులో కసితోటి ఐదు సంవత్సరాలు పనిచేసిన. ఎవడన్నా ఎమ్మెల్సీ వదిలేసి వస్తాడా రెండు సంవత్సరాలు?
అసలు ఎందుకు గ్యాప్ ఎందుకు వచ్చింది మీకైనా?
గ్యాప్ ఎందుకంటే ఆ రోజు ఏదైతే తెలంగాణకు అనుకున్నామో దళిత ముఖ్యమంత్రి, మూడు ఎకరాల భూమి, కేజీ టు పీజీ, ఎస్సీ ఎస్టీలను టాటా బిర్లా చేస్తా, రకరకాలుగా వాగ్దానాలు కదా.
ఉమ్,
ద- ఈయనకు ఏ మైనారిటీలకు పన్నెండు శాతం, ఎస్టీలకు పన్నెండు శాతం, ప్రతి ఇంటికి ఒక ఉద్యోగం, అనేక వాగ్దానాలు చేసిండు కదా. ఆ వాగ్దానాలలో ఒక్కటి సరిగ్గా చేయక రో ఐదు వేలు అప్పుడు ఐదు వేల రూపాయల రుణమాఫీ, ఏ- ఏది రైతు బంధు. నేను అప్పుడు అన్నా అన్నా ఐదు ఎకరాలకే కట్టాపల్లోకి ఇవ్వాలి, మీరు అందరికీ ఇస్తారు, కాలం నెంబర్ పదహారు తీసేసారు, దళితుల భూములు కబ్జా కాలం కెంచి పోతున్నాయి, మీరు దొరలను దేశ్ముఖులను మళ్ళా రెన్యువల్ చేస్తుర్రు. ఆ రోజు నక్సలైట్లు జెండాలు బాతి ప్రజలకు పంచిన భూములు మళ్ళీ రెన్యువల్ అవుతుంది, పట్టేదారు పట్టేదారు అని నీవు ఏదైతే చెప్తుందో కబ్జా కాలం తీసేస్తే ఇవి చాలా అన్యాయం అని చెప్పి అది ఒకటి. రెండవది ఐదు ఎకరాల కంటే ఎక్కువ ఇవ్వద్దని చెప్తున్నారు రెండు. మూడవది ఇవి అన్ని స్కీమ్లు కాదు కదా ఇంపార్టెంట్. పన్నెండు వందల మంది చనిపోయిన పిల్లలకు వాళ్ళకు మనము ఈ వాగ్దానం చేసినాం. వాళ్ళకి చెప్పిన నేను ఫ్రీడమ్ ఫైటర్గా డిక్లేర్ చేయండి, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్గా కుటుంబాలకు ఎవరైతే చదువుకుండో ఆ దాని స్థాయిని బట్టి ఆ హోదాలో వాళ్ళకి ఇవ్వండి అంటే ఐదు వందల మంది పైకి ఇచ్చి అందరికీ అటెండర్ ఉద్యోగాలు, ఎంఏ చేసినా నీకు అటెండర్ ఉద్యోగమే.
ఉమ్,
అందు గురించి పన్నెండు వందల మంది తెలంగాణ గురించి అటెండర్ ఉద్యోగాల గురించి అనేది అది ఒకటి నా మనసులో బాగా ఇది ఉండే. తర్వాత
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.